అరే నవ్వే నవ్విందంటే పూనకాలే.
ఆల్వేస్ స్మైల్ తోనే ఉంటారా మీరు?
ఆన్ సెట్ ఎలాగ ఉండలేను. కనీసం ఎప్పుడైనా నవ్వుతే జనాలకి నేను నవ్వుతున్నాను, నాకు నవ్వడం వచ్చని తెలుస్తుంది కదా.
ఇంత మంచి అమ్మాయికి ఎందుకు అందరూ నెగటివ్ రోల్స్ ఇస్తున్నారు?
ఇస్తున్నారు అదేంటో, మేబీ కళ్ళన్నీ ఇలా చేసి మాట్లాడుతున్నాను.
My name is Mangatayaru.
అసలు ఆ మంగతాయారు ఎక్కడా? పిలవండి దాన్ని, కొడిగేస్తాను.
నాకు ఫేవరెట్ సీరియల్ అంటే నిజంగా my name is Mangatayaru.
Sainikpuri Sita character కోసమా?
దుల్హన్ జీ టీవీ पर।
డైలీ సీరియల్స్ అన్నీ అయిపోయాయి, ఈ మ్యాగీ వస్తుందా?
ఒక టెన్ ఇయర్స్ నుంచి నెగటివ్స్ చేస్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది మంచి పాజిటివ్ క్యారెక్టర్ చేస్తే బాగుండేది. నేను జనాలు తిట్టుకోవడం చూసి.
My name is మంగతాయారులో సైనిక్పురి సీతతో ఎంటర్ అయిన మీరు ఇప్పుడు పద్మ విలన్ క్యారెక్టర్తో అక్కడ నవ్వించారు, ఇక్కడ కూడా నవ్విస్తున్నారు.
పడుకో పద్మం, పడుకో పడుకో.
కర్మ కర్మ కర్మ,
అది నా కళ్ళలో కారం కొట్టిందిరా.
ఇలా జరగకుండా ఉంటే బాగుండేదేమో అని చెప్పేసి అనిపించిన టైం ఏదైనా ఉందా మీకు?
దాని తర్వాత నేను నైన్ మంత్స్ నాకు నైన్ టెన్ మంత్స్ ఫుల్గా గ్యాప్ వచ్చేసింది.
padamati sandhyaragam లో మీ క్యారెక్టర్ గురించి మీరు ఏం చెప్తారు ఫైనల్గా?
అన్ని కలిస్తే పద్మ అంటే ఎప్పుడు ఎలా ఉంటుందో దానికే తెలియదు.
నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు మనం padamati sandhyaragam సెట్లో ఉన్నాము. సో కొన్ని ఇంటర్వ్యూస్ క్యారవాన్లో అయితే కొన్ని ఇంటర్వ్యూస్ ఇలా మామిడి తోటల్లో అవుతున్నాయి. సో మనతో పాటు ఈరోజు మోస్ట్ బ్యూటిఫుల్ ఆర్టిస్ట్ Rajitha గారు ఉన్నారు. హాయ్ Rajitha గారు.
హాయ్.
Rajitha గారు, ఆల్వేస్ స్మైల్ తోనే ఉంటారా మీరు?
ఆల్వేస్ అంటే ఆన్ సెట్ ఎలాగ ఉండలేను. కనీసం ఎప్పుడైనా నవ్వుతే జనాలకి నేను నవ్వుతున్నాను, నాకు నవ్వడం వచ్చని తెలుస్తుంది కదా.
ఇంత మంచి అమ్మాయికి ఎందుకు అందరూ నెగటివ్ రోల్స్ ఇస్తున్నారు?
ఇస్తున్నారు అదేంటో, మేబీ కళ్ళన్నీ ఇలా చేసి మాట్లాడుతున్నానేమో అయి ఉండొచ్చు.
అవునా? కళ్ళు నిజంగానే మిమ్మల్ని క్లోజప్ లో చూస్తే ఎవరైనా భయపడాల్సిందే.
మేబీ అందుకేనేమో అన్ని అందుకే తిట్టుకుంటున్నారు జనాలు.
యాక్చువల్గా ఆల్మోస్ట్ ఒక ఇండస్ట్రీకి వచ్చి ఒక fifteen years to twenty years అవుతుందా?
Two thousand four.
Two thousand four, ఇప్పుడు two thousand twenty five. My name is Mangatayaru,
Twenty years. My name is Mangatayaru జీలో first, Zee తెలుగులో ఫస్ట్ సీరియల్.
Sainikpuri Sita. ఓ, మీ ఆరంగేట్రమే జీ తెలుగు.
దానికి ముందు అప్పటికి నేను జమిని దేవత చేస్తున్నా. దాని తర్వాత కాకపోతే నేమ్ అంటూ వచ్చింది అంటే జీ నుంచి.
డెఫినెట్గా
అప్పటి నుంచి జీలో మంచి క్యారెక్టర్స్ నావి.
ఎస్. కానీ ఒక టైం వరకు బాగానే ఉన్నాయి క్యారెక్టర్స్. ఒక టైం నుంచి వచ్చేసరికి ఎందుకు కంప్లీట్గా పాజిటివ్ నుంచి మిమ్మల్ని నెగటివ్ షిఫ్ట్ చేశారు? దీని వెనకాల కుట్ర ఎవరిదైనా ఉందా?
కుట్ర ఏం లేదు. యాక్చువల్‌గా పాజిటివ్ క్యారెక్టర్స్ పాజిటివ్ చేస్తున్నప్పుడు నాకు పాజిటివ్ నచ్చేది కాదు.
యాహ్!
అంటే ఏముండదు. కొన్ని లిమిట్స్ ఉంటాయి పాజిటివ్ క్యారెక్టర్స్‌కి.
హ్మ్.
ఇంతవరకే నవ్వు. ఇప్పుడు మాకు పడమటి సంధ్యారాగంలో జానకి ఉన్నారు.
హ్మ్.
ఆవిడ ఓపెన్‌గా చేయలేరు. ఒక పద్ధతిగా ఇంతవరకే మాట్లాడాలి, ఇంతవరకే నవ్వాలి, ఇంతవరకే చూడాలి, ఇంతవరకే నడవాలి అన్నట్టుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ నెగెటివ్‌కి అలా ఉండదు. నేను పాజిటివ్ చేసినప్పుడు అంతా నాకు అది ఉండేది.
హ్మ్.
అరే ఇంకొంచెం చేయాలంటే చేయలేకపోతున్నాం పాజిటివ్ క్యారెక్టర్స్‌లో అని.
హ్మ్.
బట్ ఈ నెగెటివ్ ఒక టెన్ ఇయర్స్ నుంచి నెగెటివ్స్ చేస్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది మంచి పాజిటివ్ క్యారెక్టర్ చేస్తే బాగుండేది. నేను జనాలు తిట్టుకోవడం చూసి అప్పుడంతా యూట్యూబ్ కామెంట్స్ లేవు కదా, ఇప్పుడు ప్రతిదీ లైవ్ మనకు వచ్చేస్తుంది.
<laughs> హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడేంటంటే కింద ఏదైనా ఒక చిన్న రీల్ పెట్టినా, చిన్న స్టోరీ పెట్టినా కింద కామెంట్స్ కొల్లలు కొల్లలుగా వస్తూ ఉంటాయి. బట్ మీరు లైక్ అంటే Rajitha గారు అసలు నిజంగానే మీ గురించి జనాలకి ఎవరికి కూడా పెద్దగా ఇంట్రడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. Because ఏంటంటే Rajitha గారు సీరియల్స్‌లో ఎంత పాపులరో మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మీరు అంతే పాపులర్.
ఆఫ్ కోర్స్
అండ్ సీరియల్స్‌లో చాలా మంది ఇళ్లలోకి వెళ్లారు. యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఏంటంటే మీరు ఆడవాళ్ళకే కాకుండా మగవాళ్ళకి కూడా చాలా మందికి ఫేవరెట్ అయిపోయారు మీరు కదా! యాహ్!
మేబీ బాగా నడుస్తుంది, బాగుంది.
ఎలా నడుస్తుంది మీ యూట్యూబ్ ఛానల్? యెస్. అసలు ఎలా అండి మీకు ఆ టైం ఎక్కడ దొరుకుతది? ఇక్కడ సీరియల్స్ చేస్తూ ఉంటారు. ఈవినింగ్ వరకు ఇక్కడే సరిపోతుంది. అండ్ యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేయాలంటే మళ్ళీ సెపరేట్‌గా కొన్ని వ్లాగ్స్ చేయాలి. బట్ how?
దొరుకుతుంది. మ్యాక్స్ అంటే వీక్లో ఒక ఫోర్ డేస్ మేము షూట్ చేస్తాము.
హ్మ్.
ఎవ్రీ వీక్ ఒక two days two days two days అలా ఉంటుంది. వన్ డే ఒక ఫోర్ ఫైవ్ వ్లాగ్స్ చేసి పెట్టేసాం అనుకోండి, సో ఒక వన్ మంత్ గడిచిపోతుంది.
హ్మ్. <laughs> ఓకే.
అలా దాన్ని కూడా ఒక ఒక డ్యూటీ లాగా, ఒక షూట్ లాగా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఒక ప్రాపర్గా చేసుకుంటే డేకి ఒక ఫోర్ ఫైవ్ వ్లాగ్స్ సో సరిపోతుంది.
హ్మ్. హ్మ్. ఫ్యామిలీ టైమ్ ఎలా మేనేజ్ చేస్తున్నారు మరి ఇంట్లో మీ హస్బెండ్?
ఫ్యామిలీ టైం అంటే
అంటే జనరల్‌గా ఆయన కూడా డైరెక్టర్ అవ్వడం చేత అర్థం చేసుకున్నట్టున్న
అదే దానివల్ల ఆయన బిజీ ఉంటారు కాబట్టి, ఇద్దరం ఉండేది తక్కువ కాబట్టి ఫ్యామిలీ టైం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి పనులు త్వర త్వరగా అయిపోతుంటాయి
హ్మ్. హ్మ్. ఆ! దొరికే కాస్త టైంని కొంచెం క్వాలిటీ టైమ్‌గా మార్చుకుంటారేమో.
అంతే. బట్ దొరుకుతుంది టైం పక్కా.
అయ్యో పాపం! మీరు మీ హస్బెండ్‌ని టార్చర్ చేయడానికి, సాధించడానికి మీకు టైం లేదా?
మంచిదే కదా అది, హ్యాపీ.
<laughs>
మేము అదే అనుకుంటాం, గొడవ పడ్డానికి దేవుడు టైం ఇవ్వలేదు, thank God, చాలా హ్యాపీ.
<laughs> ఆడవాళ్ళకి గొడవ పడాలంటే ఐదు నిమిషాలు చాలు కదండీ!
లేదు అంటే ఉన్న ఏదైనా ఒక రోజు దొరికితే ఒక సినిమాకి వెళ్ళి, ఒక లంచ్కి వెళ్ళి, డిన్నర్కి వెళ్ళేసరికి అలసిపోతాం, అయిపోతుంది రోజు. మళ్ళీ next day morning shoot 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 అనేసి ఆ హడవులలో ఉండిపోతాం. సో గొడవ పడే ఛాన్సులు కూడా ఉండట్లేదు.
<laughs> బాధపడకండి.
సో అయిపోతుంది అలాగా
మీకు ఒక రోజొస్తది.
గొడవ పడ్డానికి.
<laughs> సో, జనరల్‌గా padamati sandhyaragam సీరియల్‌లో మిమ్మల్ని చూసినప్పుడు నాకు కంప్లీట్‌గా నెగెటివ్ రోల్స్ రోల్ అని చెప్పేసేసి మీరు ఇందులో చెప్ చెప్తాము. కానీ మీ కొన్ని కొన్ని సీన్స్ మీకు మీ కోడలికి మధ్యలో జరిగే సీన్స్ ఫన్నీ ఫన్నీగా ఉంటాయి. మిమ్మల్ని అందరూ తిట్టడం. మొన్న రీసెంట్‌గా వచ్చిన ఎపిసోడ్‌లో ఆహ్, భర్త ఉన్నాడో లేదో తెలుసుకొని ఆ అమ్మాయిని ఏదో బుక్ చేద్దామని చెప్పి మీరు తీసుకొని వెళ్తారు.
ఓహో, మీరు చాలా బాగా ఫాలో అవుతున్నారు అయితే scene to scene.
<laughs> Padamati Sandhyaragam ఇప్పుడు ప్రెజెంట్ టాప్ సీరియల్ ఇది. దీన్ని ఫాలో అవ్వకపోతే ఎలాగ చెప్పండి? మిమ్మల్ని ఎళ్లి పాపం ఆవిడేదో ఆహ్, మీ కోడలు మా అత్తగారు అడగమన్నారు. మీకు భర్త ఉన్నారా? బతికే ఉన్నారా? అనగానే ఏమే పద్మ అని చెప్పేసేసి.
యాక్చువల్‌గా నేను ఇంతకుముందు చేసిన అన్ని సీరియల్స్ కంప్లీట్ నెగెటివ్.
హ్మ్.
అది ఫిక్స్. నాకు కూడా తె- చేసేటప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
బట్ ఈ సీరియల్ మాత్రమే సిచ్యుయేషన్స్‌ని బట్టి నేను ఈ నెగెటివ్‌గా బిహేవ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ తను ఇంటర్నల్‌గా నెగెటివ్ కాదు.
హ్మ్.
అది మా ఆర్‌కే డైరెక్టర్ గారు రాధాకృష్ణ గారు డే వన్ నుంచి నాకు అది చెప్పుకుంటూ వచ్చారు.
హ్మ్.
నేను కమిట్ అయ్యే ముందు చెప్పారు నెగెటివ్ అనేసి. సో మనం అదే వేలో ఉంటాం.
హ్మ్.
ఆ రెడీ అవ్వడం కానీ, ఆ లుక్స్ కానీ అంతా.
హ్మ్.
పాపం ఆయన ఫస్ట్ నుంచి కూడా నువ్వు నెగెటివ్ కాదు, పరిస్థితులు నిన్ను అలా క్రియేట్ చేశాయి, నువ్వు నెగెటివ్ కాదు.
అంటే ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్ళు సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి కొంచెం వాళ్ళలో ఉన్న చిన్న చిన్న లోపాలు బయటపడుతూ ఉంటాయి.
ఆ! ఆ!
ఏ లైక్ అంటే ఎలా అంటే లైక్ వాళ్ళలో ఉన్న చిన్న చిన్న జెలస్‌లన్నీ బయటకొస్తూ ఉంటాయి.
ఎగ్జాక్ట్‌లీ.
సో, ఇది అలాంటి సందర్భం అనుకోవచ్చా?
సేమ్ ఆయన అదే చెప్పారు.
హ్మ్.
ఫస్ట్ డే నుంచి నాకు అదే చెప్ నువ్వు నెగెటివ్ కాదు, నువ్వు అలా చూడకు, ఇలా చేయకు, ఇలా ఉండకు, అది కాదు, నువ్వు ఇది కాదు, ఒక క్యారెక్టర్ నిన్ను అలా చేస్తే నువ్వు అలా రియాక్ట్ అవుతావు కానీ నువ్వు నెగెటివ్ కాదు అని చెప్పేసి అది బాగా ఎక్కేసింది నాకు.
<chuckles> హ్మ్. ఓకే.
అందువల్ల కొంచెం
ఈ మధ్య కాలంలో నాకు తెలిసి మీకు నెగెటివ్ కాకుండా పాజిటివ్ వచ్చింది 'కార్తీక దీపం' ఒకటే అనుకుంటా. ఒక టూ ఇయర్స్ బ్యాక్ మీరు
కార్తీక దీపము. ఆ! అంతే. అండ్ మామగారు కూడా పాజిటివే అది.
ఆ!
దాంట్లో కూడా fun and positive character.
Fun and positive. Karthika దీపంలో ఏంటంటే కంప్లీట్‌గా ఒక సెంటిమెంట్ క్యారెక్టర్.
ఆ! కంప్లీట్‌గా సెంటిమెంట్ క్యారెక్టర్ అది.
Sentiment character. Deepa గారిని ఎంత ఏడిపించారో మిమ్మల్ని కూడా అంతే ఏడిపించారు. అందులో ఆల్‌మోస్ట్ మిమ్మల్ని మీ హస్బెండ్ క్యారెక్టర్ చేసిన పర్సన్‌ని ఇద్దరిని కూడా అంతే ఏడిపించారు.
<laughs> హ్మ్. అవును.
ఆహ్, బట్ ఇక్కడికొచ్చేసరికి ఆహ్, సంథింగ్ కొంచెం డిఫరెంట్. లైక్ అంటే ఇది పాజిటివ్ అని చెప్పలేను. అలానే నెగెటివ్ అని చెప్పలేను. లైక్ అంటే మినిమల్‌గా ఉంది.
అన్నీ ఉంటుంది.
అన్ని వేరియేషన్స్ ఉన్నాయి.
కొ ఫన్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, నెగె సంబంధం లేకుండా ఉంటుంది ఒక్కొక్కసారి.
ఫన్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. <laughs> యెస్. యెస్.
ఆహ్, నగలు పిచ్చి, డబ్బు పిచ్చి, అంతా స్వార్థం ఉంటుంది, పొసెసివ్‌నెస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
యెస్. ప్రతి ఆడవాళ్ళలో ఉండే వేరియేషన్సే ఇవన్నీ.
ఆ! అన్నీ నేను చూపిస్తున్నాను బయటికి.
అన్నీ మీరు చూపిస్తున్నారు. ఏ ఆడవాళ్ళైనా కానీ ఆడవాళ్ళంటే అందరిలో మృదు స్వభావమే ఉంటుందని మనం అనుకోలేం. ప్రతి ఆడవాళ్ళలో ఎక్కడొకక్కడ సందర్భాన్ని బట్టి చిన్న జెలస్ ఉంటుంది. చిన్న స్వార్థం ఉంటుంది. అన్నీ ఉంటాయి. అన్నీ కలగలిపి ఆ క్యారెక్టర్‌ని మీకిచ్చారు వాళ్ళు.
ఆ! maybe.
So, you are blessed, మీకు చాలా మంచి క్యారెక్టర్ వచ్చింది.
నిజంగా అన్ని నేను అన్ని ఈ టూ, త్రీ ఇయర్స్‌లో అన్ని షేడ్స్ ఈ ఈ సీరియల్‌లో చేశాను నేను. ఫన్ చేశాను, సెంటి చేశాను, కోపం చేశాను, కా అన్నీ ఎవ్రీథింగ్ అన్నీ వచ్చాయి దీంట్లో నాకు.
ఓకే. హ్మ్.
సో ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా నెగెటివ్ అని కాదు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ పాజిటివ్ అని కాదు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫన్ అని కాదు.
హ్మ్. హ్మ్.
అన్నీ అవతల క్యారెక్టర్ ఏం చేస్తే దానికి నేను రియాక్ట్ అవుతున్నా, నా తప్పేం లేదు. <laughs> నేను మంచిదాన్ని.
<laughs> ఓకే. మీరు మంచివాళ్ళు. రైట్. మీరు మంచివాళ్ళు.
ఆఫ్‌కోర్స్.
అండ్ శ్రీను గారి మదర్ క్యారెక్టర్ అదే I mean hero mother character చేశారు.
ఆ!
ఒక పక్క సాయి కిరణ్ గారి సిస్టర్ క్యారెక్టర్. లైక్ అంటే కంప్లీట్‌గా ఒక బలమైన క్యారెక్టర్ మీదిది. ఇండస్ట్రీకొచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా గానీ కన్నడ ఆర్టిస్ట్‌లు డామినేట్ చేస్తున్న టైంలో కూడా మీరు ఇంత మంచి క్యారెక్టర్స్ ఎలా వస్తున్నాయి మీకు?
మేబీ అంటే డామినేట్ అని ఏం చెప్పలేం లేకండి, కానీ ఏదో మనకి తగ్గ క్యారెక్టర్. ఇప్పుడు ప్రతి క్యారెక్టర్ ఆర్ట్ I mean ప్రతి ఏమంటారు ప్రతి రోల్ కన్నడ ఆర్టిస్ట్కే సూట్ అవుతుందని కాదు, ప్రతి రోల్ తెలుగు ఆర్టిస్ట్కే సూట్ అవుతుందని కాదు కదా.
హ్మ్. బాబు నేనేదో జోక్గా అన్నాను, మీరేదో కామెంట్లు పెట్టకండి కింద.
అదే కదా.
వీళ్ళు వాళ్ళు మంచి ఫ్రెండ్స్, మధ్యలో మనమే అనవసరంగా వాళ్ళందరూ వచ్చేసారు అనుకుంటున్నాం.
లేదులేండి, అందరూ బాగానే సెట్కి వచ్చిన తర్వాత కన్నడ, హిందీ, మలయాళం ఏం లేదు, అందరూ ఆర్ట్ కూతురు క్యారెక్టర్ చేసిందంటే కూతురే, తను కన్నడనా బెంగాలీయా మలయాళమా మనకు అనవసరం కదా.
హ్మ్.
సో అంతే.
ఇందాక శ్రీను గారు ఇంటర్వ్యూ తీసుకునేదాకా నాకు తను కన్నడ ఆర్టిస్ట్ అని తెలీదు. తెలుగు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు తను కూడా.
మా తను ఫస్ట్ నుంచి తెలుగు బాగా మాట్లాడతారు.
యా ఎస్ ఎస్
కొంచెం ప్రియ ఆద్య కొంచెం అటు ఇటు అవుతుంది ఫ్లోలో మాట్లాడేటప్పుడు, కానీ శ్రీను బాగా మాట్లాడతారు.
చాలా బాగా మాట్లాడుతున్నారు.
శ్రీను, రామ కూడా చాలా బాగా మాట్లాడుతారు.
ఓకే. అండ్ ఇక్కడ మీకు ఇంకొక థింగ్ ఏంటంటే లైక్ చాలా మంది తెలుగు ఇండస్ట్రీలో అయినా కన్నడ ఇండస్ట్రీ అనేది పక్కన పెడితే వన్స్ ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఆ సీరియల్ ఆ డేస్ చాలా తక్కువ. లైక్ అంటే ఫిఫ్టీన్ డేస్ కొంతమందికి కాల్ షీట్ ఉంటుంది, కొంతమంది ఏదేమైనా కానీ మూడు నెలల నుంచి సంవత్సరం లోపు సినిమా ఎప్పుడైనా అయిపోవచ్చు. బట్ సీరియల్ దగ్గరికి వచ్చేసరికి కొన్ని సంవత్సరాలు ఇది ఇలా నడుస్తూ ఉంటుంది. మేబీ ఇది థౌజండ్ ఎపిసోడ్కి దగ్గరగా ఉంది సీరియల్.
నైన్ ఫిఫ్టీ చేంజ్ ఉంది.
ఎనీవేస్ కంగ్రాచులేషన్స్ అండి first of All దానికోసం.
Thank you.
అయితే మొత్తానికి ఏంటంటే థౌజండ్ ఎపిసోడ్స్కి దగ్గరలో ఉంది కాబట్టి దగ్గర దగ్గరగా మీరందరూ చాలా ఇయర్స్ నుంచి అసోసియేట్ అయ్యి ఇప్పుడు ఇలానే ఒక రూమ్లో చూస్తే ఆర్టిస్టులు అందరూ లేడీస్ అందరూ ఒక దగ్గర, జెంట్స్ అందరూ ఒక దగ్గర ఉంటారు.
Almost three years.
అండ్ తినే టైం వచ్చినప్పుడు అందరూ కలిసి కూర్చొని ఒక ఫ్యామిలీలా కూర్చుంటారు. ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ కంటే మీరు సెట్కి వచ్చిన తర్వాత ఇక్కడ వీళ్ళతో స్పెండ్ చేసే టైం ఎక్కువ కదా, మీ మధ్యన బాండింగ్ ఎలా ఉంటుంది అసలు?
బాండింగ్ అంటే అఫ్ కోర్స్ మేము కూడా మాట్లాడుకోకుండా ఉంటాము, మేము కూడా చిన్న చిన్న వాటికి అలుగుతాము, మేము కూడా కొన్ని కొన్ని గాసిప్స్కి బలైపోతాము, అన్నీ ఉంటాయి.
<laughs> ఓకే.
అంతే మీరు చెప్పినట్టు ఇప్పుడు ఫ్యామిలీలో అయినా ఇప్పుడు అక్క చెల్లి మేము ఉన్నాము, అఫ్ కోర్స్ మేము తిట్టుకుంటాం, సిస్టర్స్ మీ కొట్టుకుంటాం, కొన్ని రోజులు మాట్లాడుకుని మళ్ళీ వస్తాము. అలాగే ఇక్కడ కూడా అంతే ఉంటుంది.
మీరు త్రీ సిస్టర్స్ కదా, మీరు, శిరీష గారు, సౌజన్య గారు.
త్రీ సిస్టర్స్, సౌజన్య.
సో మీ ముగ్గురు కొట్టుకుంటారా ఎప్పుడైనా?
అయ్యో నెలలు నెలలు మాట్లాడుకోకుండా కూడా ఉన్నాం
అమ్మో, నెలలు నెలలు మాట్లాడుకోకుండా ఉంటారా? ఓకే.
ఉన్నాం ఒక ఒక్క ఒక్కసారి ఉన్నాం అంతే, ఒక వన్ మంత్ మాట్లాడుకోకుండా కూడా ఉన్నాం. సో అది ఇక్కడ కూడా అంతే, ఏదైనా ఒక చిన్న చిన్న విషయాలు కొన్ని నచ్చొచ్చు, కొన్ని అంటే నేను అదే చెప్తున్నా, ఇప్పుడు ఒక్క ఫ్యామిలీలో ఒక్క దగ్గర పుట్టిన వాళ్ళే అలా ఉంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చాము, మేము సెట్ అవ్వడానికి టైం పడుతుంది, సెట్ అయ్యాక కూడా ఏమైనా చిన్న చిన్నవి వస్తాయి. బట్ ఏది అంత మైండ్లో ఇప్పుడు లాస్ట్ షెడ్యూల్ ఏదన్నా అనుకున్నాం అనుకోండి, ఏమన్నా గిల్లి గిచ్చి కజ్జాలు, నెక్స్ట్ షెడ్యూల్ మళ్ళీ షూటింగ్కి వస్తే మళ్ళీ ఎప్పట్లాగే hi good morning Janu, good morning అన్నయ్య, అంతే అయిపోతుంది.
<laughs>
అంటే అది గుర్తు కూడా ఉండదు. మేబీ వీళ్ళు నన్ను ఇక్కడ ఇలా అన్నారు, ఈవెన్ డైరెక్టర్స్ అన్నా సరే అప్పటికేదో ఆయన అరుస్తారు ఆ సీన్కి, అప్పటికేదో మనం ఫీల్ అవుతాము.
హ్మ్.
ఇక మరీ వీక్గా ఉంటే కొంచెం కళ్ళల్లో నీళ్ళు వస్తాయి, అలా ఇలా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ సీన్ డ్రెస్ చేంజ్ అది ఇది మళ్ళీ రెగ్యులర్ మళ్ళీ అంతే.
<chuckles> ఆల్‌మోస్ట్ ఇప్పటికి ఎన్ని సీరియల్స్ చేసుంటారు Rajitha గారు?
కౌంట్ చేయలేదండి.
అప్రాక్సిమేట్‌గా చెప్పండి.
ఒక twenty five to twenty five to thirty ఉండొచ్చు.
Twenty five to thirty serials almost two thousand four నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మేబీ ఎప్పుడైనా మీ మ్యారేజ్ టైంలోనో లేకపోతే మీరు డెలివరీ అయిన టైంలోనో అయితే గ్యాప్ ఏమైనా దొరికుండొచ్చేమో, కానీ అసలు నార్మల్‌గా మీరు అప్పటి నుంచి ఇప్పటికి కంప్లీట్‌గా బ్యాక్ టు బ్యాక్ చేస్తున్నారు అనుకోవచ్చు కదా?
దొరకలేదండి. మ్యారేజ్ టైం కూడా మేము సిక్స్టీన్త్ మ్యారేజ్ చేసుకున్నాం విజయవాడలో, అత్తయ్య వాళ్ళ ఊరు.
ఓకే.
సిక్స్టీన్త్ మ్యారేజ్ చేసేసుకొని నేను సెవెంటీన్త్ ఆఫ్టర్నూన్ నుంచి షూట్కి వచ్చేసాను. ఆయన సెవెంటీన్త్ మార్నింగ్ నుంచి షూట్కి పోయారు. మార్నింగ్ పెళ్ళైంది, నైట్ జర్నీ ఇంటికి వచ్చేసాం. మార్నింగ్ మళ్ళీ ఎవరి షూట్ వాళ్ళు.
అలా ఎలా పంపించారండి మిమ్మల్ని?
అలా అలా అప్పుడు నేను చాలా అదే సీరియల్ చేస్తున్నాను అండి, పేరు గుర్తులే కానీ అది అప్పుడు టెలికాస్ట్కి లేదు, నా ట్రాకే ఉంది, చాలా టైట్ ఉన్నాం.
హ్మ్.
సో అప్పటికి ఇంకా అలా అసలు కుదరలేదు, అప్పుడు అలా అయిపోయింది.
కొంచెం పెళ్లి ముందో వెనకో పెట్టుకోవచ్చు కదా! అసలు దారుణం ఇది. మరీ పెళ్ళైన ఈవినింగే హైదరాబాద్‌కి జర్నీ, మళ్ళీ వెంటనే నెక్స్ట్ డే నుంచి షూట్స్.
అదే పెద్ద ప్రాబ్లం.
అసలు మీకు ఇంకా మంచి టైం ఎక్కడ దొరికింది? అట్లీస్ట్ మ్యారేజ్ తర్వాత హనీమూన్ కానీ ఏమైనా ట్రిప్‌కి వెళ్లారా?
లేదు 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 అప్పటికి ఆయన స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు, స్టార్టప్లో ఉన్నారు, వర్క్లో, ప్రొఫెషన్లో.
ఓకే. ఓకే.
ఆయన అంటే నేనే ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పిచ్చి నాకు ఇక్కడ, ఆయన అంటేనే టూ హండ్రెడ్ పర్సెంట్ పిచ్చి అనమాట వర్క్ అంటే.
హ్మ్. ఇద్దరు పిచ్చివాళ్ళే.
అది ఇంకా వేరే లెవెల్ పిచ్చి, అసలు ఏమీ ఉండదు, ఏమీ ఉండదు, వర్క్ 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 ఉంటుంది.
ఓకే. ఆ! హ్మ్.
సో
పిచ్చిని ఇంతకాలం కంటిన్యూ చేయడం కూడా ఒక పిచ్చేనండి. <laughs>
పిచ్చిని భరిస్తున్న నేను గొప్ప.
మిమ్మల్ని భరిస్తున్న ఆయన కూడా గొప్పే కదా మరి.
ఆఫ్కోర్స్ అయి ఉండొచ్చు, బట్ బట్ అలాగే ఉండాలి.
<laughs> కానీ ఓ యాహ్!
వర్క్ మీద ప్యాషన్ ఉంటే అది వేరు.
ఇద్దరు workaholic.
Of course.
హ్మ్. What about kids అండి?
పాప ఇప్పుడు ఎంబీఏ చేస్తుంది తను.
హ్మ్. వావ్! ఎవ్వరైనా నమ్ముతారా ఈవిడకి ఎంబీఏ చదివే కూతురుందంటే?
అంటే అంటే చిన్నప్పుడు పెళ్ళైపోయిందండి,
ఇంత చిన్నప్పుడు ఏం పెళ్లవ్వలేదులెండి.
చిన్నప్పుడే పెళ్ళైపోయింది, చిన్నప్పుడే పాప పుట్టేసి, పాపతో పాటు నేను పెరిగేసాను.
<laughs> ఎందుకు ఇద్దరిది ఒకటే ఏజ్ గ్రూప్ అని చెప్పేసేయండి.
లేండి, ఒక ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళు పెట్టేద్దాం అలాగా.
<laughs> ఎంత అన్యాయం కదా అసలు. రైట్. అయితే ఇక్కడ లైక్ సీరియల్స్ అన్నీ కూడా చాలానే చేశారు. మంచి మంచి ప్రాజెక్ట్స్ చేశారు. ప్రతి సీరియల్‌లో కూడా మీకు మంచి మంచి రికగ్నైజేషన్స్ వచ్చాయి. కానీ మీ ఫేవరెట్ సీరియల్ ఏంటి? padamati sandhyaragam అని మాత్రం చెప్పకండి. మీ ఫేవరెట్ సీరియల్ ఏంటో చెప్పండి.
నాకా నాకు ఫేవరెట్ సీరియల్ అంటే నిజంగా my name is Mangathayaru.
Sainikpuri Sita క్యారెక్టర్ కోసమా?
అలా అని కాదు, అది నాకు స్టార్టింగ్ అప్పుడు మహేశ్వరి గారు is హీరోయిన్ మంచి స్టేజ్లో ఉన్నారు, కృష్ణవేణమ్మ, వాసు ఇంటూరి గారు.
హ్మ్. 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 హ్మ్.
అండ్ జీ తెలుగులో ఫస్ట్ సీరియల్, జీ తెలుగు మంచి ఛానల్, అప్పుడు ఒక బెస్ట్ ఛానల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టార్టింగ్లో అది చాలా పెద్దది.
మొత్తానికైతే 'my name is మంగతాయారు'లో సైనిక్‌పురి సీతతో ఎంటర్ అయిన మీరు ఇప్పుడు పద్మ విలన్ క్యారెక్టర్‌తో అక్కడ నవ్వించారు. ఇక్కడ కూడా నవ్విస్తున్నారు.
అఫ్కోర్స్ నవ్విస్తున్నాను.
కాకపోతే ఏంటంటే అక్కడ మంచి క్యారెక్టర్, ఇక్కడికొచ్చేసరికి ఏంటంటే పాజిటివ్, నెగెటివ్ రెండు మిక్స్ అయ్యి కిచిడి కిచిడి హోతా.
ఆ, హోతా.
<laughs>
యాక్చువల్లీ నాకు కామెడీ ఇష్టం ఉండదు, బట్ అవే వస్తాయి ఒక్కొక్కసారి.
ఓకే.
ఎందుకు మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు, నాకు ఇంట్లో కూడా అదే చెప్తారు.
ఏ లేదు. మేము చాలా ఎంజాయ్ చేస్తాము.
బట్ నాకు యాక్టింగ్ పరంగా కామెడీ నచ్చదు, కానీ చేస్తాను.
హ్మ్. ఇక్కడ ఇక్కడ ఏమవుతదో తెలుసా? 'padamati sandhyaragam serial' ఒక ఎపిసోడ్ ఈరోజు వచ్చిందనుకోండి, అది చూసామనుకోండి, పద్మ రాలేదేంటి ఈరోజు? ఇవాళ పద్మ రాలేదేంటి అని మాట్లాడుకుంటారు.
ఓ ఇలా కూడా ఉందా?
యాహ్!
ఓకే.
ఎస్పెషల్లీ ఆహ్, మన మమ్మీస్ ఏంటంటే ఇంట్లో కూర్చొని సాయంత్రం పూట సీరియల్ చూస్తారు. అంటే మామూలుగా సీరియల్ టైమ్‌లో చూస్తారు గదా! ఎవరైతే సీరియల్‌లో ప్రత్యేకంగా మీలాంటి క్యారెక్టర్స్ ఉంటాయో వాళ్ళు ఒక్కరోజు కనపడకపోయినా కంప్లీట్ డిసప్పాయింట్ అవుతారు. పద్మ రాలేదేంటి ఈరోజు? పద్మ క్యారెక్టర్ లేదేంటి ఈరోజు?
వన్ డే నాకు నిజంగా చెప్తున్నాను, అది
అదేదో ఇంట్లో మనిషిని పిలిచినట్టు పద్మేది?
నాకు అదొక ప్లస్ ఏమవుతుందంటే, నేను జీలో చేసిన ప్రతి క్యారెక్టర్ నాకు అలాగే ఉంటుంది.
హ్మ్. ఓకే.
చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి కానివ్వండి, ఇంటి గుట్టు కానివ్వండి, నెంబర్ వన్ కోడలు కానివ్వండి, అన్నీ ఒక టిపికల్ క్యారెక్టర్స్.
హ్మ్. 'నంబర్ వన్ కోడలు' కూడా సీరియల్ భలే బావుంటది మీది క్యారెక్టర్ అది.
అదేంటంటే గయ్యాళితనం ఉంటుంది, ఆ గయ్యాళితనంలో ఒక అమాయకత్వమైన ఫన్ ఉంటుంది కదా, అది అది నిలబెడుతుంది.
హ్మ్. అవునవును. Yes. Yes. Yes.
మరీ నెగటివ్ అని కొట్టిపారేయకుండా ఆ ఫన్ని కొంచెం కాపాడుతుంది నన్ను.
<chuckles> <chuckles> Okay.
అలా
But really it is wonderful అండి. లైక్ అంటే ఈ జర్నీలో లైక్ అంటే స్టార్ట్ చేసి ఇన్ని ఇయర్స్ అవుతుంది. ఇన్ని ఇయర్స్ నుంచి కూడా సక్సెస్‌ఫుల్‌గా హ్యూజ్ ప్రాజెక్ట్స్ చేస్తూనే ఉన్నారు. కానీ కెరియర్ అన్నాక ఈ సముద్రంలో ఈదడం కూడా అప్పుడప్పుడు కొంచెం కష్టం అవుతూ ఉంటది. సో కొన్ని అప్ అండ్ డౌన్స్, కొన్ని ఫ్లక్చుయేషన్స్ కూడా ఉంటాయి. ఆహ్, సో మీ లైఫ్‌లో జరిగిన బిగ్గెస్ట్ అచీవ్‌మెంట్ ఏంటో చెప్పండి?
బిగ్గెస్ట్ అచీవ్మెంటా?
లైఫ్‌లో అంటే నేను అడిగేది about the industry serials. ఆ!
Industry achievement ఇన్ని ఇయర్స్ ఇండస్ట్రీలో ఇంత మంచి క్యారెక్టర్స్, ఇంత కాంపిటీషన్స్లో నిలబడ్డమే అచీవ్మెంట్ కదండి
హ్మ్. యాహ్! ట్రూ.
కదండి.
ఈ సెట్‌లో ఉన్న ఆర్టిస్ట్‌లు అందరూ కూడా ఆల్‌మోస్ట్ అందరూ పాత ఆర్టిస్ట్‌లే.
పాత ఆర్టిస్ట్లమే కదా. ఇప్పుడు చాలా మంది ఖాళీగా ఉన్నారు.
మీరు కానీ ఆ!
అంటే నాతో పాటు కెరియర్ స్టార్ట్ చేసిన వాళ్ళు, నాకంటే ముందు కెరియర్ స్టార్ట్ చేసిన వాళ్ళు, నా తర్వాత వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ చూస్తే ఖాళీగానే ఉంటారు, అక్కడో ఇక్కడో ఎవరో ఒకరు.
హ్మ్. చాలా మంది కనుమరుగైపోయారండి చెప్పాలంటే.
కోర్స్ అంటే వాళ్ళు కనుమరుగు మీన్స్ వాళ్ళకు తగ్గిన క్యారెక్టర్స్ రాకనో నచ్చకనో ఏదో what ever reasons కావాలని కొంతమంది బ్రేక్ తీసుకొని ఉన్న వాళ్ళు ఎవరో ఉండుంటారు.
హ్మ్. హ్మ్. యాహ్!
బట్ నేనైతే కంటిన్యూ అవుతున్నా అంటే this is achievement Pakka.
Okay.
అంతకంటే ఏముంటుంది అంటే మనకి నచ్చిన ఫీల్డ్లో, మనకు నచ్చిన ప్రపంచంలో నచ్చిన వర్క్ చేసుకుంటూ ఉండడం కంటే ఇంకేం లేదు లైఫ్లో.
<laughs> యెస్. అచీవ్‌మెంట్స్ గురించి ఆల్రెడీ మీరు చెప్పారు కాబట్టి చిన్న చిన్న నెగెటివ్స్ కూడా ఉంటాయి ఎక్కడోకక్కడ. అంటే ఆహ్, ప్లస్ ఉన్న చోట మైనస్ కూడా ఉంటది. What is your బిగ్గెస్ట్ డిసప్పాయింట్‌మెంట్ అనొచ్చా? లేకపోతే మేబీ it is ఇలా జరగకుండా ఉంటే బావుండేదేమో అని చెప్పేసి అనిపించిన టైం ఏదైనా ఉందా మీకు?
ఈ మధ్య కాలం అని కాదు కానీ అప్పుడైతే దేవత చేసే టైంలో పాత దేవత వచ్చేది ఒకటి దేవి కౌశిక్.
పాత దేవత. కౌశిక్ గారు కదా main lead. Yeah!
అవును.
Yeah! Yeah!
So అందులో కూడా నేను హీరో సిస్టర్, నాకేంటో హీరో సిస్టర్ క్యారెక్టర్స్ అన్నీ అలా కలిసి వస్తున్నాయి. సో అది మార్నింగ్ షూటింగ్ చేసాం.
<laughs> మిమ్మల్ని అందరూ చూడగానే అబ్బా! ఎంత బావుంది ఈ అమ్మాయి, మంచి మన ఇంట్లో అమ్మాయిలా ఉంది అనిపించి అనిపిస్తారు కదా! ఆటోమేటిక్‌గా సిస్టర్ అనేసరికి తొందరగా ఓన్ చేసుకుంటారని మేబీ మీకు ఆ క్యారెక్టర్ ఇస్తున్నట్టున్నారు.
మేబీ తెలీదు. అది మార్నింగ్ షూటింగ్ చేసాం, నైట్ ఫోన్ చేసి లెవెన్ ఓ క్లాక్కి కాల్ చేసి, శ్వేత గారు కూడా ఉన్నారు ఆ సీరియల్లో.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు మాకు ఇంత బాండింగ్ లేదు.
<laughs> యాహ్!
పడమటి సంధ్యారాగంలోనే మేము
అప్పుడు మీరిద్దరు న్యూయే కదా! మీరు శ్వేత గారు ఇద్దరు కూడా.
అంతే అఫ్ కోర్స్ చక్రవాకం కలిసి చేసాం ఇద్దరం, బట్ అంత లేదు.
ఓకే. హ్మ్.
మళ్ళీ దేవత కలిసే చేసాము, బట్ అంత లేదు, తెలీదు.
హ్మ్. హ్మ్.
అంటే ఆవిడ కొంచెం, నేను సిస్టరు, ఆవిడ హీరోయిన్, అది ఉంటుంది కదా.
హ్మ్.
ఇప్పుడంటే కొంచెం మదర్ కాబట్టి ఆ హీరోయిన్ నా కూతురే కదా అని కొంచెం ఉంటుంది సీనియారిటీ వచ్చి.
హ్మ్. <chuckles>
అప్పుడంటే ఆ హీరోయిన్ మన అట్లా ఉండేది కొంచెం.
యాహ్! యాహ్! యాహ్!
ఆ సీరియల్ టక్కున ఆపేశారనమాట. సో చాలా కమిట్మెంట్స్ ఉన్నాయి అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా ఇంకా కొంచెం అప్పుడప్పుడే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ డైరెక్టర్ కూడా అవ్వలేదు, సో చాలా ఉంది అప్పుడు.
డైరెక్షన్‌లో కొత్త. హ్మ్.
కొంచెం నేను చాలా స్ట్రగుల్. దాని తర్వాత నేను నైన్ మంత్స్ నాకు నైన్ టెన్ మంత్స్ ఫుల్గా గ్యాప్ వచ్చేసింది నాకు, వర్క్ లేదు అసలు.
ఓహ్! ఆ!
అంటే ఇప్పుడు తెలిసిన ఆర్టిస్ట్, ఇప్పుడు నేను అనుకోండి వాళ్ళకి తెలుస్తుంది, ప్రొడ్యూసర్స్ కానీ ప్రొడక్షన్ ఛానల్కి మెయిన్ ముఖ్యంగా జీ జీ గుర్తుపెట్టుకుంటున్న పెట్టుకునేలాగా ఆర్టిస్టులను మేబీ ఎవరు గుర్తుపెట్టుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రెండు సీరియల్ చేసింది తిని లేదంటే తిను ఏం చేస్తుంది ఇప్పుడు అనే స్టేజ్లో ఆలోచిస్తారు. అప్పుడు అంత నాకు నాలెడ్జ్ లేదు మేబీ.
<chuckles>
అప్పుడు నేను చాలా సఫర్ అయ్యా. ఒక నైన్ మంత్స్ వర్క్ లేదు, ఏం లేదు, అప్పుడు చాలా ఇబ్బంది అయింది.
హ్మ్.
తర్వాత తర్వాత ఎప్పుడైతే నేను my name is Mangathayaru commit అయ్యానో అప్పటి నుంచి my name is Mangathayaru, Krishna అవతారాలు, ఇంకా వరుసగా అన్నీ ఇందులోనే సీరియల్స్ నాకు తెలిసి.
హ్మ్. ఆల్‌మోస్ట్ ముగ్గురు సిస్టర్స్ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే ఒక లో ప్రొఫైల్ నుంచి వచ్చిన వాళ్ళే. లైక్ అంటే బ్యాక్‌గ్రౌండ్ చూస్తే పోనీ పెద్ద ఫిల్మీ బ్యాక్‌గ్రౌండ్ కాదు. ఒక టిఫిన్ సెంటర్ ఎవ్వరు లేరు.
ఎవ్వరు లేరు ఇండస్ట్రీలో,
అమ్మ, నాన్న పాపం ఇద్దరు కూడా చాలా కష్టపడి మిమ్మల్ని పెంచారు.
కష్టపడి పెంచారు.
ఒక టిఫిన్ సెంటర్. అసలు మీదంతా ఒక డిఫరెంట్ జోన్. అక్కడి నుంచి ముగ్గురు బిజీ ఆర్టిస్టులు అయ్యారు. ఎస్పెషల్లీ సౌజన్య గారితో కంపేర్ చేస్తే శిరీష గారు మీరు ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడూ బిజీగానే ఉంటారు.
శిరీష మాకంటే బిజీ, తను వచ్చింది అంతే, ఇంకా two three serials, shows, programs, తను లక్ అంతే అలా వెళ్ళిపోయింది.
శిరీష గారు అవును. heroine. హ్మ్. అసలు నిజంగా తను చేసేవి కూడా భలే హిట్ సీరియల్స్ ఉంటాయి అన్నీ.
టెన్త్ కంప్లీట్ అయిపోయింది, వచ్చేసింది.
అవును.
సో ఇంక అంటే దాని హైట్కి పర్సనాలిటీకి ఎక్కువే కనిపిస్తుంది. సిక్స్టీన్కి కూడా
మెయిన్ కళ్ళు చాలా ప్లస్ తనకి. ఆ పుత్తడి బొమ్మలో క్లోజప్స్ ఎక్కువ ఉండేవి తనవి.
సో
అసలు హైలైట్.
అప్పుడు అంతే ఇంటర్మీడియట్ టెన్త్ కంప్లీట్ అయింది, వచ్చింది, ఇంకా కంటిన్యూ అంతే అయిపోయింది, ఫినిష్.
<laughs> యాహ్! అంటే మీ ముగ్గురి ఫేస్ కట్స్ కూడా ఏంటంటే ఒక కంప్లీట్ హోమ్లీ అమ్మాయిలు. వీళ్ళకి ఎవరైనా గాని చూస్తే శిరీష గారు కానివ్వండి, మీరు కానివ్వండి, సౌజన్య గారు కానివ్వండి, మీ ఫేస్ కట్స్ అంతా కూడా కంప్లీట్గా ఒక హోమ్లీ అమ్మాయిలు. సో దానికి తగ్గట్టుగానే మీ క్యారెక్టర్స్ ఏంటంటే మన అమ్మాయి, మన ఇంట్లో అమ్మాయి అని ఓన్ చేసుకునే విధంగా ఉంటాయి అంతా. సో ఇక్కడ ఆర్టిస్టుల గురించి చెప్పండి. లైక్ అంటే ఇప్పుడు మీతో పాటు మీ కో ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు. సో సాయి కిరణ్ గారు హీరోగా మూవీస్ చేశారు అండ్ సీరియల్స్ చాలా కాలం నుంచి చేస్తున్నారు. సాయి కిరణ్ గారితో మీ బాండింగ్ ఎలా ఉంటుంది?
ఆ సాయి కిరణ్ గారు నేను ఇంతకు ముందు ఇంటి గుట్టు చేశాను కదా, సో నాకు ఆ పరిచయం ఉంది. సేమ్ అన్నయ్య, same soft, same everything. And మా హస్బెండ్ సీరియల్లో గుప్పెడంత మనసు చేశారు. సో నాకు అటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి అన్ని రకాలు అనే పరిచయము. సో అది అన్నప్పుడు ప్రాబ్లం లేదు. ఇంకా జానకి వీళ్ళంటే ఇక్కడ పరిచయం అయ్యారు. స్టార్టింగ్ కొంచెం అటు ఇటు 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 లాంగ్వేజ్ ప్రాబ్లం, ఇది ప్రాబ్లం, ఇప్పుడు అంత.
అండ్ మన శ్వేత గారు ఉంటారు. సో చాలా
శ్వేత గారు నాకు తెలియడం ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి తెలుసు.
బట్ మీ ఇద్దరికి క్లోజ్నెస్ అంటే ఇక్కడేనా?
మా ఒకటే రూమ్ ఇస్తారు.
Okay.
ఎక్కడికి వెళ్ళినా సరే, ఈ లొకేషన్ కానీ వేరే లొకేషన్ వెళ్ళినా మా ఇద్దరిని ఒకే రూమ్ లో పడేస్తారు.
ఓకే.
అవుట్డోర్ వెళ్ళినా కూడా మేము ఇద్దరు ఒకే రూమ్ లో ఉన్నాం.
Super super.
So అలా కలిసి వచ్చింది మాకు.
నైస్ అండి, చాలా బాగుంది. లైక్ అంటే ఆ, మొత్తానికి ఆ, పడమటి సంధ్యారాగంలో మీ క్యారెక్టర్ గురించి మీరు ఏం చెప్తారు ఫైనల్ గా?
క్యారెక్టర్ చెప్పాను కదా, అన్నీ ఉన్నాయి. ఒక నెగిటివ్ కాదు, ఫన్ కాదు, సెంటి కాదు, ఆ, గయ్యాలి కాదు, అమాయకం కాదు, అన్ని కలిస్తే పద్మ. అంటే ఎప్పుడు ఎలా ఉంటుందో దానికే తెలియదు.
ఓకే, ఒక మిక్స్డ్ వెజిటేబుల్ రెసిపీ అన్నమాట ఇది.
హ్యాపీగా.
రియల్లీ అండి. ఆ పద్మ గారు, I'm sorry, Padma గారు అని వచ్చేసేస్తుంది మీ పేరు. జనరల్ గా మేము క్యారెక్టర్ నేమ్ తోనే మేము పిలుచుకోవడం అలవాటు అవుతుంది. ఎందుకంటే ఒక క్యారెక్టర్ హిట్ అయిందంటే ఆటోమేటిక్ గా అదే నేమ్తో మేము మిమ్మల్ని పిలుస్తూ ఉంటాము. But anyways I wish you all the best అండి. నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని కూడా లేదు, because ఏంటంటే సక్సెస్ లో ఉన్న వాళ్ళకి మీరు ఇంకా సక్సెస్ అవ్వాలి అని చెప్పడం అనేది కొంచెం అమాయకత్వమే అవుతుంది. బట్ అయినప్పటికీ కూడా ఇంకా ఇంకా ఫ్యూచర్లో పెద్ద పెద్ద అచీవ్మెంట్స్ ఉండాలి అండ్ దాంతో పాటు మీకు ఎన్నో అవార్డ్స్ రివార్డ్స్ రావాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.